వచ్చే నెలలో తల్లికి వందనం, అలాగే రానున్న ఖరీఫ్ సీజన్లో అన్నదాత సుఖీభవ పథకాలను అమలు చేయబోతున్నట్లు రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వవిప్ కాలవ శ్రీనివాసులు వెల్లడించారు. ఏడాది గడవక ముందే ఇచ్చిన హామీల్లో ప్రధానమైనవి అమలు చేసిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందన్నారు. గురువారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు డీరేహాల్ మండలంలోని సోమలాపురం వద్ద మండల విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. మార్కెట్ యార్డ్ చైర్మన్ గొడిసెలపల్లి హనుమంతరెడ్డి, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ నాగల్లి రాజు, మాజీ ఎంపీపీ కాదులూరు మోహన్ రెడ్డి, ఎంపీటీసీ మల్లికార్జున, సీనియర్ నాయకులు రాజశేఖర్, శ్రీరాములు, మహాబలేశ్వర తదితర నాయకులు ఈ సమావేశంలో మాట్లాడారు. 5 ఏళ్ల వైసీపీ అరాచకాలను ఎదురొడ్డి పార్టీని అధికారంలోకి తీసుకువచ్చామని కాలువ గుర్తు చేశారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని స్థానాలను కైవసం చేసుకుని పార్టీ విజయం కోసం ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి పనిచేయాలని పిలుపునిచ్చారు.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, కాలవ శ్రీనివాస్ గారి నాయకత్వం.
మనం 5 ఏళ్లు పోరాడాం. ఒకవైపు పార్టీని బతికించుకోవడానికి, కార్యకర్తలను కాపాడుకోవడానికి, ప్రజల తరఫున పోరాటాలు చేయడానికి నిరంతరాయంగా పనిచేశాం కాబట్టి ప్రజలు మన వల్ల అభిమానించారు, హక్కున చేర్చుకున్నారు. నేను ఒకటే మాట ఇస్తా ఉన్నా, మీ కష్టాల్లో, మీ బాధల్లో మీకు ఒక అన్నగా, ఒక తమ్ముడిగా నేను ఎప్పుడూ తోడుగా ఉంటానని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అట్లాగే సంస్థాగత నిర్మాణం పటిష్టంగా జరిగి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కష్టపడి పనిచేసిన నాయకులకు మనం ప్రత్యేకమైన గుర్తింపునిద్దాం. సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా అట్లా వాళ్ళనే మనం నిలబెడదాం, గెలిపిద్దాం అత్యధికమైన మెజార్టీతో. ఈ మండలంలో ఉండే 16 సర్పంచ్ స్థానాలు, 13 ఎంపీటీసీ స్థానాలు తెలుగుదేశం పార్టీ అత్యధికమైన మెజార్టీతో గెలవాలి, గెలుస్తుంది కూడా. ప్రజలకు కూడా మనం ఒకటే చెప్పాల, 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి కనీసం జీతాలు ఇవ్వడానికి కూడా డబ్బులు లేని దయనీయమైన పరిస్థితుల్లో రాష్ట్రాన్ని మన చేతుల్లో పెట్టి జగన్మోహన్ రెడ్డి దిగిపోయినాడు. 151 స్థానాలు వచ్చిన ఒక పార్టీకి, ఒక నాయకుడికి 5 ఏళ్లు తిరగకుండానే 11 స్థానాలకే పరిమితం చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అంటే అతను ఎంత అరాచకంగా పరిపాలన చేశాడో మనం ఊహించుకోవచ్చు. మరి అట్లాంటి పరిస్థితుల్లో మనం అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పిన మాట ప్రకారం పెన్షన్లు పెంచాం. సామాజిక పెన్షన్లు వృద్ధులకు, వితంతువులకు 1000 రూపాయలు పెంచాం. అట్లాగే దివ్యాంగులకు రెట్టింపు చేశాం. 3000 వచ్చే పెన్షన్ 6000 చేశాం. డయాలసిస్ పేషెంట్లు ఇట్లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళకు 10,000 రూపాయలు నెలకు పెన్షన్ ఇస్తా ఉన్నాం. పూర్తి మంచానికే పరిమితమైన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్లకు నెలకు 15,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున పెన్షన్లు పంచుతున్న రాష్ట్రం భారతదేశంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తప్ప ఇంకొకటి లేదు. ఇది గర్వంగా మనం చెప్పుకోవాల్సిన అంశము. ఊరు వాడ మీరందరూ కూడా ప్రచారం చేయాల్సిన అంశం. రెండోది, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నాం. తొలి సంవత్సరంలోనే ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా అమలు చేస్తా ఉన్నాం. మూడోది అత్యంత కీలకమైనది తల్లికి వందనం. బడికి పోయే పిల్లల కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 రూపాయలు ఇస్తామన్నాం. వచ్చే నెల నుంచినే ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తామని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అంటే వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం డబ్బులు ప్రతి విద్యార్థికి జమ అవుతాయని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అట్లాగే అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు ప్రతి రైతుకు ఇస్తామని చెప్పాం. వచ్చే ఖరీఫ్ నుంచి 3 విడతల్లో ఈ 20,000 రూపాయల డబ్బులు కూడా రైతు ఖాతాలకు జమ చేయబోతా ఉన్నామని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అంటే ఏడాది తిరక్క ముందే జూన్లో మన ప్రభుత్వం వచ్చింది, మళ్ళా జూన్ వస్తే సంవత్సరం గడుస్తుంది. ఏడాది తిరక్క ముందే 4 ప్రధానమైన హామీలను నెరవేరుస్తున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని గర్వంగా చెప్పుకునే అవకాశం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మనకుంది. దాన్ని ఎవరూ కాదనలేరని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. నవరత్నాల పేరుతో నవమోసాలు చేసి, నయవంచన చేసి అడుగడుగునా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అన్యాయం చేసిన అరాచకవాది జగన్ ఎక్కడా? అభివృద్ధిని, సంక్షేమాన్ని సమపాలనలో ముందుకు తీసుకెళ్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉజ్వలమైన భవిష్యత్తు ఇస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా ఒకసారి ఆలోచన చేసుకోమని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకా మనం ఇవ్వాల్సింది ప్రధానంగా రెండే రెండు. ఒకటి ఆడబిడ్డ నిధి 15,500 రూపాయలు ఇస్తామన్నాం నెలకి. అది కూడా వచ్చే సంవత్సరంలో ప్రారంభం చేసేదానికి ప్రయత్నం చేస్తా ఉంది ప్రభుత్వం.
అలాగే ఆరోది ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, స్థానిక అంటే ఆ జిల్లాలో ఎక్కడ తిరిగినా ఆడవాళ్ళందరూ కూడా ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేసే సౌకర్యం, ఇది కూడా దశల వారీగా అమలు చేస్తాం. ఇచ్చిన ఏ మాట తప్పము తప్పమనే విషయాన్ని మీకు పదే పదే నేను గుర్తు చేస్తా ఉన్నా. ప్రతి హామీ అమలు చేస్తాం. సూపర్ సిక్సే కాకుండా చెప్పని కార్యక్రమాలు కూడా చేసి చూపించే చాతుర్యము, చాకచక్యము మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు సొంతమని కూడా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgamrdgnew. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.